ఎంతో ఉత్సాహంగా తరంగాల ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్తమాంజలు తెలియజేస్తా ఉన్నా సీమ పరిస్థితి రాయలసీమ పరిస్థితి ఏమైంది ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి పంతొమ్మిది వందల ఎనభై మూడు గంటే ముందు కక్షలు కార్పణ్యాలు త్రాగడానికి నీళ్లు లేక తినడానికి దిండు లేక పోతున్న పరిస్థితులలో రాయలసీమ ప్రాంతానికి నేనున్నానంటూ ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి రాయలసీమ ప్రాంత సమగ్రాభివృద్ధి కోసం కృషి చేసిన చరిత్ర తెలుగు ఆ రోజు రాజశివ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం గాని గాలేరు నగరి గాని తెలుగు ప్రాయకులను ప్రారంభించి ఈ రాయలసీమ ఈ రోజు తినడానికి తిండి ఈ రోజు త్రాగడానికి నీళ్లు వ్యవసాయానికి నీళ్లు అందుతున్నాయంటే అది ఒక తెలుగుదేశం పార్టీది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది విధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కృషి వలనే ఈ రోజు ఇది సాధ్యమైందని చెప్పి చెప్తా ఉన్నా అంతేకాకుండా ముఖ్యంగా పులివెందల ప్రాంతానికి కూడా సాగునీరు త్రాగునీటిని అందజేసి కుప్పం కంటే నాకు పులివెందల ప్రజలే ముఖ్యమని నిరూపించుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ నిరూపించుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న అనేక సంవత్సరాలుగా దశాబ్దాలుగా గెలిపిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో ఒక్క ఎకరా కూడా అదనంగా నీళ్లు ఇవ్వకుండా పులివెందు తను నమ్ముకున్న ప్రయాణికాన్ని మోసం చేసిన వ్యక్తి గత పాలకుడు అంతే విధంగా రాయలసీమ ప్రాంతం రాయలసీమ ప్రాంతానికి కూడా అన్యాయం చేసి ఏ ఒక్క పరిశ్రమ గాని ఏ ఒక్క సాగునీటి ప్రాజెక్టు గాని పూర్తి చేయకుండా రాయలసీమ ప్రజలందరినీ కూడా హింసించిన i like they... అన్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం అయింది నీ మీద మీ తల్లి విజయమని నిన్ను నమ్మడం లేదు మీ నమ్మడం లేదు మీ బాబాయ్ కూతురు నమ్మడం లేదు నీతో పాటు పదహారు నెలలు జైల్లో చిప్పకూడదు విజయసాయి రెడ్డి కూడా నిన్ను నమ్మలేదంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకో జగన్మోహన్ రెడ్డి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా పంతొమ్మిది వందల ఎనభై మీ కాంగ్రెస్ పార్టీ గాని లేకపోతే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో రాయలసీమ అభివృద్ధి చెందిందా తెలుగుదేశం పార్టీ పరిపాలనలో అభివృద్ధి చెందిందా చర్చ మేము సిద్ధంగా ఉన్నాం మీరు కూడా సిద్ధంగా ఉన్నారా అని చెప్పి సవాల్ చేస్తా ఉన్నా నేను కూడా మూడు జిల్లాల నుంచి శాసన సభ్యుడిగా ఎన్నికయ్యా చేశామంటే నా ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా సిద్ధంగా అని చెప్పి మహాసభ ద్వారా సవాల్ చేస్తా ఉన్నా చివరిగా అందరికీ ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఒక్క మాట అరుంధతి సినిమాలో పశుపతి అనే రాక్షసుడు రాక్షసునికి పాతరేస్తే ఏ విధంగా బయటికి రావాలని ప్రయత్నం చేస్తున్నాడో ఈ రోజు ఓట్ల రూపంలో గత పాలకుడికి పాతరేసు లోపల పెట్టారు ఆ పాత్ర నుంచి బయటికి రాకోకుండా ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత పైన ఉందని చెప్పి మీ అందరికి కూడా సవినంగా మనవి చేస్తూ నారా లోకేష్ గారు మేధావులు రైతులు వివిధ సంఘాల వారితో చర్చించి అనేక అంశాలపైన చర్చ చర్చించడం జరిగింది ఆ రోజు డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది ఈ ప్రాంత అభివృద్ధి కోసం లోకేష్ బాబు గారికి అనేక రకాల అంటే పాదయాత్ర సందర్భంగా అనేక ప్రాంతాలను చూశారు ప్రజల వేతనలు చూశారు బాధలు చూశారు కిలోమీటర్ల దూరం తాగునీటి కోసం పోయే వాళ్ళని చూశారు వేలాది మంది కార్మికులు కర్నూలు ప్రాంతంలో పనులు లేక వలసలు పోతున్న దుస్థితిని ఆ చూశారు ఖచ్చితంగా వచ్చే నాలుగు సంవత్సరాల్లో ఈ రాయలసీమ ప్రాంత సమగ్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ చిత్తశుద్దితో పనిచేస్తుందని మీకు అందరు కూడా తెలియజేస్తూ విధంగా చక్రాపేట మండలంలో పెద్ద ప్రభుత్వం ప్రారంభించి ఆపివేసిన కాలేడి వాగు ప్రాజెక్టును మరో నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పూర్తవుతుంది ఆ మండలం సస్యశావనం అవుతుంది ఆ ప్రాజెక్టు ను కూడా పూర్తి చేసే బాధ్యత లోకేష్ బాబు గారు తీసుకోవాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను